గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఇప్పుడు అయ్యప్ప స్వామి మాల వేసుకుంటున్నారు కదండి, ఇప్పుడు ఆ సీజన్ నడుస్తుంది. ఎక్కడ చూసినా కూడా అయ్యప్ప స్వాములందరూ కూడా ఒక గ్రూపుగా చక్కగా చేరేసి అయ్యప్ప స్వామికి భక్తితోటి పూజ చేసుకుంటున్నారు, భజన చేసుకుంటున్నారు, అన్నదాన కార్యక్రమాలు అవన్నీ చేస్తున్నారు, సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. అవన్నీ కూడా గొప్పగా మనం హిందువులందరము ఆనందించాల్సిన, గర్వపడాల్సిన, వాళ్ళని ప్రోత్సహించాల్సిన విషయాలు. అయితే ఇంకొందరు ఉన్నారు, ఎప్పుడు ఏ ట్రెండ్ జరుగుతుంటే దాన్ని పట్టుకొని వాళ్ళ ప్రచారం చేసుకోవాలి. మరి అంతకు మించి గతి ఉండదు కదా. ఒక శాస్త్రము, ఒక వైదిక ధర్మము, ఒక పద్ధతి ఉన్న వాళ్ళకి కాపీ పేస్ట్ అలవాట్లు ఉండవు, కానీ అవి లేని వాళ్ళకి మరి వెతుక్కోవాలి తప్పదు కదా. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం వచ్చిందనుకోండి, ఇక వెంటనే వీళ్ళు కూడా మొదలు పెడతారు ఒక లక్ష్మీ వ్రతం. నవరాత్రులు వచ్చిందంటే వీళ్ళు కూడా మొదలు పెట్టేస్తారు. శివరాత్రి వచ్చిందంటే వీళ్ళ హడావిడిగా అంతూ పొంతూ ఉండదనమాట. కృష్ణాష్టమి రామనవమి వచ్చిందంటే వీళ్ళు కూడా చేసేస్తారు. ఇప్పుడు అయ్యప్ప స్వామి సీజన్ వచ్చింది, వీళ్ళు కూడా చేస్తున్నారు. ఇంతగా ఎవరు వీళ్ళు? ఈ వీడియో ఒకసారి మీరు చూడండి.
ఏడవ మెట్టు సాయి అభయము సంతాన సౌఖ్యం. ఎనిమిదవ మెట్టు సాయి అభయము ఐశ్వర్యము సగు.
చూసారు కదండి వీడియో. సాయిబాబా పడి పూజ అంట, మెట్ల పూజ అంట. ఓ 18 మెట్లు తయారు చేసి పెట్టి ఆ మెట్ల మీద సాయిబాబా విగ్రహం ఏదో పెట్టేసి ఒక్కొక్క మెట్టుకి ఏదో సాయి శరణం అని ఏదో అయ్యప్ప స్వామిని కీర్తించినట్లుగా పూజలు చేసేస్తున్నారు. అంటే ఏంటంటే మనదంటూ ఒక పద్ధతి, ఒక వైదిక ధర్మము ఉంటే కాపీ పేస్ట్ కర్మ ఉండదు. అవేమీ లేనప్పుడు వాళ్ళది వీళ్ళది మొత్తం అంతా తెచ్చుకొని మనం ఒక కొత్తగా ఒకటి సృష్టించుకోవాలి. ఏంటంటే అది కర్మ, అంతకు మించి ఏం చేయాలి? ఏదో రకంగా హిందువులు మభ్య పెట్టేసి బ్రతకాలి, మనం వ్యాపారం చేసుకోవాలి. అందుకంటే ఏం చేయగలరు చెప్పండి? మీకు ఒక క్లారిటీ ఇస్తాను హిందూ బంధువులారా. రామనవమి పండుగ వస్తుంది చైత్రమాసంలో, అందరికీ తెలుసు శ్రీరామనవమి ఎట్లా చేసుకోవాలి. ఏదో ఉన్నందులో రాముడు వారి పటము ఏదో పెట్టుకుంటారు, వడపప్పు ఏదో పాయసమో నైవేద్యం పెట్టుకుంటారు, రామాయణం చదువుకుంటారు, రామనామం చేసుకుంటారు, రాముడి స్తోత్రం ఏదైనా పాడుకుంటారు, పాట పాడుకుంటారు, గుడికి వెళ్తారు. మధ్యాహ్నము రాముల వారి కళ్యాణోత్సవాలు జరుగుతూ ఉంటాయి, చూస్తారు పందిర్ల దగ్గరికి వెళ్ళి. లేదంటే భద్రాచలం కళ్యాణోత్సవం లైవ్ వస్తుంది, హాయిగా అది చూసి ఆనందిస్తారు. టీవీలో లవకుశ సినిమానో రామపట్టాభిషేక సినిమానో వస్తుంది, ఆ సినిమా చూస్తారు, అక్కడికి అయిపోతుంది. కృష్ణాష్టమి పండుగ వస్తుంది, అది ఎలా చేసుకోవాలో అందరికీ తెలుసు. ఏదో కృష్ణుడి పాదాలు అడుగులు వేస్తారు, కృష్ణుడు ఒక ఉయ్యాలు వేస్తారు, ఉన్నంతలో ఏవో చిన్న చిన్న పిండి వంటలు అవి చేస్తారు, పెడతారు, పాటలు అవి పాడతారు, తులసిమాల వేస్తారు, భజన అది చేసుకుంటారు. ఇంట్లో పిల్లలకి కృష్ణుడిలా అలంకారాలు చేస్తారు. అలాగే ఆలయానికి వెళ్ళి, విష్ణువాలయానికి వెళ్ళి స్వామి దర్శనం చేసుకొని వస్తారు. బయట కోలాహలంగా ఊట్లో అవి కొడుతుంటే ఆ సంబరాల్లో పార్టిసిపేట్ చేస్తారు, అయిపోతుంది. అడికి టీవీలో కృష్ణుడి సినిమా ఏదో వేస్తారు, బ్లాక్ అండ్ వైట్తో చూస్తాం, ఆనందిస్తాం. నవరాత్రులు వస్తాయి. ఆ 9 రోజుల దసరా వరకు భక్తి నిష్టలతోటి ఇంట్లో సాంబ్రాణి వేసుకొని అక్కడ దీపం పెట్టుకొని కుదిరిన వాళ్ళు కలసం పెట్టుకొని ఒక ప్రాసెస్ ప్రకారం చేసుకుంటూ ఉంటారు. శివరాత్రి వస్తుంది, అందరికీ తెలుసు. శివాభిషేకం చేసుకొని శివాలయానికి వెళ్ళి అభిషేకాలు అర్చనలు చేయించుకొని చక్కగా శివరాత్రి జాగారం ఉండాలి.
ఇవన్నీ మనం చేసుకుంటాం. ప్రతి పండగకి ఒక నిర్దిష్టమైన పద్ధతి ఉంటుంది. ఈ పండగ ఎలా చేసుకోవాలి, దానికి శాస్త్రాల ప్రమాణాలు ఉన్నాయి, దానికి అనుగుణంగా మనం చేసుకుంటూ ఉంటాం. వరలక్ష్మి వ్రతం వస్తుంది, ఎలా చేసుకోవాలో మనకి తెలుసు. శ్రావణ మాసం ఎలా చేయాలి, మన కార్తీక మాసం జరిగింది ఎలా చేయాలి, ఇప్పుడు మార్గశిర మాసం ఎలా చేయాలి, ప్రతి దానికి ఒక నిర్దిష్టమైన పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి హిందువులందరికీ తెలుసు, ఎవరికీ తెలియదని కాదు. కానీ ఏంటంటే ఇంకొంచెం అవగాహన కోసం అనేసి మా బొటాలు పెట్టిన వీడియోలు కూడా చూస్తారు, ఎవ్వరికీ తెలియకుండా ఉండదు. హిందువులందరికీ ఏ పండుగ ఎలా చేసుకోవాలో చక్కగా తెలుసు, పాతకాలాల నుండి తెలుసు. మరి వీళ్ళు ఏం చేస్తారు ఈ సాయిబాబా భక్తులు? నవరాత్రులు వస్తే ఈ సాయిబాబా సాయి దుర్గా అంటారు, వరలక్ష్మి వ్రతం వస్తే సాయి లక్ష్మి వ్రతం అని పెడతారు. ఇప్పుడు అయ్యప్ప సీజన్లో ఈ సాయిబాబా అయ్యప్ప పడి పూజ అంటున్నారు. శివరాత్రి వస్తే ఈ సాయిబాబాని శివలింగం అంటారు. రామనవమి వస్తే సాయిబాబాని రాముడు, కృష్ణాష్టమి వస్తే సాయిబాబాని కృష్ణుడు. రకరకాల గెటప్పులు వేసి రకరకాలుగా వీళ్ళు తిప్పలు పడుతూ ఉంటారు. ఏ రకంగా అయినా సరే ఇప్పుడు సనాతన ధర్మంలో ఈ సాయిబాబాని ప్రసిద్ధమైన దేవుడిగా నిలబెట్టాలని వీళ్ళ ప్రయత్నం. ఆల్మోస్ట్ హిందువులు సెక్యులర్గా చోట దద్దములుగా ఉన్నారు కాబట్టి సఫలీకృతం అయిపోయింది వీళ్ళ ప్రయత్నం అది. సనాతన ధర్మంలో ఈ సాయిని ప్రధాన ఆరాధ్య దైవంగా, ఎవరైనా ఇప్పుడు ఈ హిందూ ధర్మంలో ప్రధానమైన దేవుడు ఎవరు అని అడిగితే సాయిబాబా అని టక్కుని చెప్పే సిచ్యువేషన్ ఆల్రెడీ వచ్చేసింది. దాన్ని సుస్థాపితం చేసేసి శివుడు, రాముడు, కృష్ణుడు, అమ్మవారు అందరినీ వెనక్కి నెట్టేసేసి పూర్తిగా స్థాపించాలి అనే ఒక ఎజెండా పెట్టుకొని వీళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అసలు దురదృష్టకరమైన బాధాకరమైన విషయం ఏమిటో తెలిసినా దీని గురించి ఆధ్యాత్మికవేత్తలు, ఈ ఆధ్యాత్మిక యూట్యూబర్లు వీళ్ళెవ్వరూ స్పందించరు. ఎందుకులే మనకి వివాదాలు, మన ఏవో మనం చేసుకుంటున్నాం, మన ప్రవచనాలు మనం చెప్పుకుంటున్నాం, మన యూట్యూబ్ డబ్బులు మనకు వస్తున్నాయి, మనకి ఎందుకులే వివాదాలు, అంతేనా కాదా? ఇన్ని వేల మంది లక్షలాది మంది తప్పుదారి పట్టిపోతుంటే వేద విరుద్ధంగా వైదికమైన ఏ ప్రమాణము లేకుండా ఎవరో ఒక వ్యక్తిని తీసుకొచ్చి దేవుడిని కూడా చేసేసి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, పరమాత్మ, పరబ్రహ్మము లాంటి పెద్ద పెద్ద శబ్దాలు వైదిక పరిభాషలో ఉండే శబ్దాలు వాడుతున్నారంటే ఇంత జరుగుతున్నా కూడా హిందువులు పిచ్చివాళ్ళు అయిపోతున్నా, భ్రష్టులు అయిపోతున్నా కూడా పట్టించుకొని ఇది తప్పు అనే మాట స్పష్టంగా ఒక స్టేట్మెంట్ ఇస్తూ చెప్తారేమో అని ఎన్నో సంవత్సరాల నుండి ఈ కళ్ళు కాయలు కాసలా ఎదురు చూస్తూ ఉన్నాం. ఏదో ద్వారకా పెద్ద స్వామివారు జీవించి ఉన్నప్పుడు చెప్పారు స్వరూపానంద స్వామివారు. వారి శిష్యులు గోవిందానంద స్వామి వారు వచ్చి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో విశేషంగా ప్రచారం చేసి వాదించి ఖండించి కొన్ని విగ్రహాలు తీసేయించినప్పుడు వీరంత వరకు మారారు. అది తప్ప మన వాళ్ళు ఉన్నారు ప్రసిద్ధ ఆధ్యాత్మికవేత్తలు, ప్రసిద్ధ ప్రవచనకారులు, ప్రసిద్ధ యూట్యూబర్లు ఉన్నారే, వాళ్ళకి ఫాలోయింగ్ లక్షల్లో ఉంటుంది. వాళ్ళు ఎందుకు చెప్పరండి ఇలాంటి విపరీతాలు జరుగుతూ ఉంటే? మన దేవుళ్ళను కూడా కబ్జా చేస్తున్నారే. సాయిరాముడు, సాయి శివుడు, సాయి కృష్ణుడు, సాయి దుర్గ, సాయి లక్ష్మి, సాయి అయ్యప్ప, ప్రతీదీ కూడా మన దేవుడిని ఈ విధంగా టార్గెట్ చేస్తూ, మన దేవుళ్ళను మాత్రమే టార్గెట్ చేస్తూ ప్రతీదీ కాపీ పేస్ట్ చేసేస్తుంటే, కబ్జా చేసేస్తుంటే ఇది తప్పు, హిందువులు ఇలాంటివి పాటించకండి, అసలైన హిందువు వేద ధర్మానికి అనుగుణంగా బ్రతుకుతాడు తప్పితే వేదాలకు విరుద్ధంగా శాస్త్రానికి విరుద్ధంగా బ్రతకడు, అలా బ్రతికేవాడు హిందువు అన్నారు, ఇలా చేయకండి అని రెండు మాటలు పబ్లిక్కి హిందువులని జాగృతం చేయడానికి, వాళ్ళు దారి తప్పిపోకుండా కాపాడటానికి చెప్తే మీ నోటి ముత్యాలు రాలిపోతాయా చెప్పండి? చెప్పరండి వీళ్ళు. ఎవరైనా చెప్తారేమో అని ఎదురు చూస్తూ ఉంటాను నేను. ఎవరు చెప్పరు, ఎందుకంటే మనకెందుకులే, వాళ్ళ నుండి వ్యతిరేకత వస్తుంది, మనకెందుకులే. చెప్పకపోగా వీళ్ళు వేదాల్లో సాయిబాబా ఉన్నాడు, ఈయన దేవాయ దేవుడు, నేను 10 ప్రశ్నలకు సమాధానం ఎవడికి తోచింది వాళ్ళు ఈయన్ని చక్కగా ఉట్టికి స్వర్గానికి ఎక్కించడానికే ట్రై చేస్తుంటారు. ఇప్పుడు ఆడ హైట్ మీద కూర్చోబెట్టాలి. రాముడు కృష్ణుడు కేవలం మనుషులు, శివుడిదే ఉంది, సాయిబాబా మాత్రం రేడు దేవాయ దేవుడు, సర్వజ్ఞత్వం ఉంది, ఆయన సర్వాంతర్యామి, పరమాత్మ, పరబ్రహ్మము. ఇలాగా ఎంతసేపటికి పొగిడి ఆ సాయి భక్తులు ఎవరు తింటారో వాళ్ళని కూడా అట్రాక్ట్ చేసి వాళ్ళందరినీ కూడా శుభ్రంగా మన ఫాలోవర్స్ని చేసుకుందాము, మన ఛానల్కి వ్యూస్ వస్తాయి, ఈ ఆలోచన లేదు తప్ప హిందువులను జాగృతం చేయడానికి ఒక నిజమైన యథార్థమైన సత్యమైన భాష ఒక మాట మీరు పబ్లిక్కి చెప్తారా? సొంత లాభం కొంత మానుకొని పొరుగు వారికి తోడుపడవై అన్న ఒక మాటకి అర్థము తెలుసా? లేదంటే ఇవన్నీ కొటేషన్స్లో రాసుకోవడానికి చెప్పుకోవడానికి బాగుంటాయా? మనం పాటించమా? ఎలాంటి ఆధ్యాత్మికవేత్తలు ఎలాంటి యూట్యూబర్లు ఉన్నారో మన దురదృష్టం కొద్దీ మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఆలోచించండి. ఉత్తరాదులు అయితే చెప్పేస్తున్నారు, తీసేస్తున్నారు, బయటపడేస్తున్నారు. ఈ స్వామీజీలు చెప్పేస్తే కరెక్టే కదా మాకు వద్దంటున్నారు. ఇక్కడ చెప్పే నాదుడే లేడు, పైగా బాగా ప్రోత్సహించేస్తున్నారు. ఎందుకంటే జనాల ఫాలోయింగ్ కావాలి, పేరు కావాలి, డబ్బు కావాలి. హిందువుల్ని తట్టి నిద్రలేపే ఒక్క విషయం కూడా మనకు అవసరం లేదు. వాళ్ళు ఏమైపోతే పోనివ్వట్లేండి, అంతే కదండి. కాబట్టి ఉద్ధరేదాత్మనాత్మానాం స్వయం భగవద్గీతలో ఎవరిని వాళ్ళు ఉద్ధరించుకోవడానికి ప్రయత్నం చేయండి రా అని చెప్పాడు. కనీసం హిందువులు ఎవరికి వాళ్ళు కనీసం తెలుసుకోవడానికన్నా స్వీయ ప్రయత్నమైనా చేస్తేనే మన జీవితాలు బాగుంటాయి. లేదంటే ఇదిగో ఇలాంటి పిచ్చి పిచ్చి కాపీ పేస్ట్ పనులు, లేదంటే ఎడారి మతాలు ఏదో ఒకటి పట్టుకొని మన మానవ జీవితాన్ని మనం నాశనం చేసుకుంటాం. హిందువులారా, అవగాహన కోసం ఆవేదనతో ఈ వీడియో చేస్తున్నాను నేను, గమనించగలరు. ధర్మ రక్షత రక్షత, లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.